హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations triple one. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి పులిహోర అండి. మనకి పూజ అనగానే గుర్తొచ్చే ఫస్ట్ ప్రసాదం వచ్చేసి పులిహోరే కదండి అందరికీ. అయితే మనం ప్రసాదము ఆవపిండి పులిహోర ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. చాలా టెంపుల్లో మనకి ప్రసాదం కింద పులిహోరనే పెడుతూ పంచుతూ ఉంటారు కదా, అలా మనకి ఆవపిండి పులిహోర చాలా ఫేమస్ అండి టెంపుల్లో. అలాగే ఒకప్పుడు చాలా బాగా ఎక్కువ చేసుకునేవాళ్ళు ఆవపిండి పులిహోర. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. మనము ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఆవపిండి అనగానే ఎంత టేస్ట్ వస్తుందో ఆలోచించండి. నార్మల్గా మనం చింతపండు పులిహోరలోనే ఆవపిండి కలుపుతాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నోటికి చాలా కమ్మగా తింటుంటే మళ్ళీ మళ్ళీ తినేయాలనిపించేలా ఆవపెట్టిన పులిహోరని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను. రండి చూడండి. పులిహోర చూడడానికే ఇంత బాగుందంటే తింటే ఎంత బాగుంటుందో మీరే చెప్పండి. చూడండి ఎంత బాగుందో ఆవపెట్టిన పులిహోర, చాలా బాగుంటుందండి. మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అప్పట్లో, ఇప్పట్లో దీన్ని చాలా తక్కువ గుళ్ళల్లో మాత్రమే దీన్ని పంచిపెడుతున్నారు. ఎక్కడో ఒకరు మాత్రమే చేసుకుంటున్నారు ఇలాగా. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో పులిహోర. నా వీడియో ఇప్పుడు ఈ వీడియోలో నేను ఆవపెట్టిన పులిహోర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను, రండి.
పులిహోరకి కావలసిన పదార్థాలైతే ఇప్పుడు మనం చూసేద్దాం. ఆవ పెట్టిన పులిహోర అని పిలుస్తారండి. అయితే అర్థం కాదని చెప్పేసి నేను ఆవపిండి పులిహోర అని చెప్పడం జరుగుతుంది. ఆవ పెట్టిన పులిహోర అంటే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమేమి కావాలనేది చెప్పేస్తాను. నేనైతే రెండు గ్లాసుల రైస్ని ఉడికించుకొని చల్లారబెట్టుకున్నానండి. చల్లార ఎప్పుడైనా పులిహోరకి మనం చల్లారబెట్టుకున్న తర్వాత కలుపుకోవాలి, అప్పుడే మనకి బియ్యం అనేది ముక్క ముక్కలు ముక్కల కింద ఇరిగిపోకుండా ఉంటుంది. అందుకనేసి ఇలా చల్లారబెట్టుకున్నాను. తర్వాత మనకు కావలసిన పదార్థాలను అయితే ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను, మనకి ఏమేం కావాలి అనేది. ఇక్కడ నేను చింతపండు గుజ్జును తీసుకున్నాను, చూస్తున్నారు కదా. దీన్ని ఎలా చేసుకోవాలి, చింతపండు నానబెట్టుకొని గుజ్జును తీసుకున్నాను. మనం ఎంత పులుపు తింటాం అనే దాన్ని బట్టి పులిహోరకైతే చింతపండు గుజ్జును తీసుకోవాలండి. ఇదైతే సరిపోతుంది రెండు గ్లాసుల పిండికి మనకి. అలాగే అలాగే ఇక్కడ పచ్చి శనగపప్పును తీసుకున్నానండి. పులిహోరకి కావాల్సిన తాలింపులన్నీ పొట్టు మినపప్పు, ఎండుమిరపకాయలు ముక్కలుగా విరిచి పెట్టుకున్నాను, ఆవాలు. పులిహోరలో పల్లీలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనం నమిలినప్పుడు అక్కడక్కడ పుల్లగా పుల్లగా తినేటప్పుడు అక్కడక్కడ తీపి తగులుకుండా చాలా బాగుంటుంది. నేనైతే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా పులిహోర చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చిని తీసుకున్నాను. మనం ఆవ పెట్టిన పులిహోర కాబట్టి ఆవాలను మిక్సీ చేసి వేసుకుంటాం పౌడర్ కింద లాస్ట్లో మనం. అందుకని చెప్పేసి ఇన్ని ఆవాలు అయితే తీసుకున్నానండి. మనం సరిపడినంత వేసుకుందాం, మీకు చూపించడం కోసం అయితే ఇలా చూపిస్తున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న, చిన్నగా చాలా అంటే చాలా చిన్నగా కట్ చేశానండి అల్లం ముక్కలు. పులిహోరలో అల్లం వేస్తే చాలా బాగుంటుంది. అలాగే మనకి నోటికి తగిలినప్పుడు తీసేయకుండా ఉండాలి పిల్లలు కూడా, అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు పిల్లలు కూడా తీయకుండా నమలేస్తారు, వాళ్ళకు కూడా అంత తెలియదు. అందుకని చెప్పి చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే స్టవ్ ఆన్ చేసేసి మూకుడిని అయితే పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. పులిహోరలో ఒక రవ్వ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అలాగే స్టోర్ కూడా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పులిహోర చేసుకుంటే కొంచెం ఆయిల్ ఉంటే పులిహోర ఖరాబ్ పాడైపోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి పులిహోరలో కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఫస్ట్ మనం పల్లీలను అయితే వేయించుకుందామండి. నూనె హీట్ కాగానే పల్లీలు అయితే వేయించేసుకొని పక్కకు తీసేసుకుందాం. దోరగా పల్లీలను వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. తర్వాత ప్రాసెస్ చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు ప్రసాదం పులిహోర కింద ఇస్తారు కదా, ఆ పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది. మనం అనుకుంటాం మన ఇంట్లో చేసిన పులిహోరకి గుళ్ళో చేసిన పులిహోరకి తేడా ఉంది, దేవుడు ప్రసాదం కాబట్టి చాలా బాగా అయ్యింది అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అది వేరే పులిహోర అండి. ఆవపిండి పులిహోర కానీ ఇలా ఇంగువ వేసిన పులిహోర కానీ ఎక్కువ టెంపుల్లో పంచుతూ ఉంటారు. అందుకని చెప్పేసి టేస్ట్ చాలా బాగుంటుంది. అదే పులిహోరని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పల్లీలు దోరగా వేయించుకోవాలండి. మనకి పల్లీలు అయితే వేగిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. తర్వాత పోపు వేసినవి మాత్రం తీయాల్సిన అవసరం ఉండదు. పల్లీలు అయితే తీసేసుకుందాం. నేను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన అయితే పెట్టుకుంటాను. మనం తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పును వేయించుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత వెంటనే మనం అల్లం ముక్కల్ని వేసుకోవాలండి. అల్లం అనేది బాగా వేగాలి కాబట్టి అప్పుడే దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. నెక్స్ట్ మనం మినప్పప్పును వేసుకుందాం. అలాగే మనం ఆవాలను కూడా వేసేసుకుందాం. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఇవైతే వేగిపోయినాయండి. ఎండుమిర్చిని అలాగే కరివేపాకును వేసి వేయించేసుకుందాం. ఇవి లాస్ట్లో వేయాలండి, లేదంటే ఎండుమిరపకాయ అనేది మాడిపోతుంది.
అన్నీ గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా దోరగా వేయించుకోవాలి తాలింపులు. పులిహోర చేయడంలో రకరకాల పద్ధతులను అయితే అందరూ ఉపయోగిస్తుంటారు. ఫస్ట్ పద్ధతి వచ్చేసి మనం ఇలా తాలింపు పెట్టుకొని డైరెక్ట్గా రైస్లో వేసి కలుపుకోవచ్చండి. పోపు అనేది కమ్మగా ఉంటుంది. ఇలా కాకుండా ఇంకొక ప్రాసెస్లో నేను చేస్తున్నాను, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పోపు అయితే మనకి వేగిపోయింది. మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు ఇందులో పోసి ఈ పోపులో వేసి ఉడకబెట్టుకోవాలి. అప్పుడే పోపులు అనేది బాగా పులుపుగా బాగా మగ్గుతాయి. పోపులో మగ్గడం వల్ల పులిహోర కూడా చాలా టేస్టీగా అయితే తయారైపోతుంది మనకి. చాలా బాగుంటుందండి ప్రసాదం పులిహోర అని చెప్పాను కదా, దీని సీక్రెట్స్ మీకు ఒక్కొక్కటి ఒకటి చెప్తా ఉంటాను. ఆవపెట్టిన పులిహోర చాలా ఫేమస్ అండి. ఒకప్పుడు మా అమ్మమ్మ గారు మా అమ్మగారు వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడైతే చాలా తక్కువైపోయింది. ఇన్స్టెంట్గా చేసుకోవాలని చెప్పేసి లెమన్ రైస్ పులిహోర అయితే చేస్తున్నారు. నిమ్మకాయ పులిహోరని అయితే ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారు, తొందరగా అయిపోతుంది కదా. ఏదైనా పని ఎక్కువ ఉండే వంటకాలే ఎక్కువ టేస్టీగా ఉంటాయి. పని ఎక్కువగా ఉండే వంటకాలే బాగా టేస్టీగా ఉంటాయండి. పని తొందరగా అయిపోయేవి తొందరగానే అయిపోతాయి, కానీ టేస్ట్ కూడా ఉంటుంది. కాకపోతే దానివల్ల మనకి ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉండవు. చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోపులోని ఇవి ఈ చింతపండు గుజ్జు ఈ పోపుతోని బాగా మగ్గుతుంది కదండి. అప్పుడు ఏమవుతుందంటే పోపు అంతా బాగా పుల్లగా తయారవుతుంది. అప్పుడు మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నప్పుడు నములుతుంటే పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. అలాగే ఈ పచ్చిమిర్చిని కూడా తినేసేయచ్చు, ఎందుకంటే మనం చింతపండులో ఉడకబెడుతున్నాం కాబట్టి ఈ పచ్చిమిర్చిని కూడా తినొచ్చు. తీసే తీసి పడేయాల్సిన పని అయితే ఉండదండి. ఈ పోపు అంతా దగ్గరకి మనం వేసిన ఆయిల్ తేలేలాగా ఉడకాలి. అప్పుడే మనం బంద్ స్టాప్ చేసేసుకుందాం. తర్వాత చింతపండు పులుసుని మనం పలచగా పోసుకుంటే ఎక్కువ టైం పడుతుందండి మగ్గడానికి. మనం చిక్కగా వేసుకున్నాం అనుకోండి తొందరగా మగ్గిపోతుంది. చూడండి, పులుసు అంతా మగ్గిపోయింది కదా. ఇలా అయితే మగ్గాలి. ఒకసారి మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలండి. మనకైతే చింతపండు మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే చల్లారబెట్టుకుందాం. తర్వాత మన ఆవాల ప్రాసెస్ని అయితే చూసేద్దాం. దీన్ని చల్లారబెట్టుకున్న తర్వాత కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి చల్లారబెట్టుకోవడం కోసం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఇక్కడ మనం తీసి పెట్టుకున్న ఆవాలని ఒక స్పూన్ అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒకటి ఒకటిన్నర చూసి వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి వేసుకొని దీన్ని పౌడర్ లాగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు దీన్ని మిక్స్ చేసి మిక్సీ వేసుకుంటాను. మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఈ విధంగా పౌడర్ లాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే పులిహోర కలిపే విధానాన్ని మీకు చూపిస్తాను. నేను ఇంగువ వేయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఇంగువని కూడా ఇందులోనే ఫ్రై చేస్తున్నానండి.
నూనెలోనే వేసుకోవాలండి ఇంగువని, అప్పుడు వీటితో పాటు సమానంగా వేగిపోతుంది. ఒక నిమిషం వేగిన తర్వాత ఆఫ్ చేసేయచ్చు.
వేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ గిన్నెలో వేసేసుకుందాం. పల్లీలు వేసుకున్నాం కదండి, తర్వాత దీనికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకొని ఫస్ట్ కలుపుకుందామండి. ఎక్కువ మాత్రం వేసుకోవద్దు, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. తక్కువ వేసుకుంటేనే మంచిదండి, ఎక్కువైతే తీయలేం కదా ఏదైనా. ఇప్పుడు గ్రేవీని అంతా వేసేసుకొని కలుపుకుందామండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకుందాం, అంతా బాగా కరెక్ట్గా కలుస్తుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో పులిహోర. ఉప్పు అయితే మనం ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఉప్పు వేస్తేనే ఉప్పు రైస్ అనేది బాగా లాక్కుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పులిహోర. చూస్తున్నారు కదా, నేనైతే ఈ పళ్ళెంలో వేసి కలిపాను, ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి అని చెప్పేసి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే ఆవు పిండిని అయితే వేయాలండి. ఇప్పుడు వేసామనుకోండి, వేడివేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల పులిహోర అనేది చేదైపోతుంది. ఆవు పిండి అంటేనే చేదు కాబట్టి చల్లారిన తర్వాత ఒక స్పూన్ కొంచెం వేసుకొని కలుపుకుంటే మనకి ఆవు పిండి పులిహోర అయితే తయారైపోతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ పులిహోర చల్లారడం కోసం ఫ్యాన్ దగ్గర అయితే పెట్టుకుందామండి, తొందరగా చల్లారుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పులిహోర.
ఇప్పుడు మనం ఆవు పిండిని వేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక స్పూను అయితే వేస్తున్నాను. అంటే మనం చూసుకొని వేసుకోవచ్చండి, తెలుస్తుంది కదా మనం చేస్తూ ఉంటే. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి ఆవు పెట్టిన పులిహోరకి. ఎందుకు అంటే చేదు వచ్చేస్తుంది అనమాట వేడి మీద వేయడం వల్ల. మనం ఈ పులిహోర చేసినప్పుడు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. మనకి టెంపుల్లో దొరికే పులిహోర అయితే ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవచ్చో. ఒకప్పుడు చింతపండు పులిహోర, ఆవ ఆవ పెట్టిన పులిహోర బాగా చేసేవాళ్ళండి పెద్దవాళ్ళందరూ. ఇప్పుడు ఇన్స్టెంట్గా ఎన్ని పులిహోరలు వచ్చేసినాయి చూడండి. మామిడికాయ పులిహోర అంటున్నారు, నిమ్మకాయ పులిహోర అంటున్నారు, చిన్న ఇంకొకటి ఇంకొకటి ఇదండి కొత్తగా వచ్చింది ఉసిరికాయ పులిహోర అంటున్నారు. ఏవేవో పులిహోరలు అసలు. ఈ ఇలాంటి పులిహోర టేస్ట్ ఆ పులిహోరలకు అంత నాకు రాదని నాకు అనిపిస్తుంది. చూడండి ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇది ఎప్పటి నుంచో ఉన్న పులిహోర కదండి మనకి. ఇప్పుడైతే మనం కొత్తగా అయితే ఏం ట్రై చేసి కనిపెట్టింది కాదు కదా. ఓకే అండి, ఇదంతా అయితే కలిపేశాను. చూడండి అక్కడక్కడ ఆవు పిండి మీకైతే కనిపిస్తుందా? దగ్గర నుంచి నేను చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఇప్పుడే మనమైతే సాల్ట్ని చెక్ చేసుకోవాలండి, మళ్ళీ మళ్ళీ రాదు. అన్నీ చాలా బాగా సరిపోయిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. నేను చేశానని కాదు కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుందండి పులిహోర అయితే. మీకు ఎవరికైనా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎలా వచ్చిందనేది.
ఆవపిండి వేయడం వల్ల రైస్ పైన చిన్న చిన్నగా అంటుకున్నట్టయితే కనిపిస్తుంది కదా, ఇదంతా ఆవపిండి అండి. ఆవపిండి పులిహోర ఇలాగే కనిపిస్తుంది, నార్మల్గా ప్లెయిన్గా అయితే కనిపించదు. మనం మిక్సీ చేసి పౌడర్ వేస్తాం కదా, అందుకని చెప్పేసి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా పులిహోర. తింటుంటే పుల్ల పుల్లగా, పల్లి నమిలినప్పుడు, శనగగింజలు నమిలినప్పుడు తీయ తీయగా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. నా వీడియో మీకు నచ్చితే మీకు తెలిసిందే, సబ్స్క్రైబ్ చేయండి.